హలో అండి, నమస్తే. Welcome to our channel సరదాగా కాసేపు ఇలా. ఈరోజైతే మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఆ రెసిపీ ఏంటంటే చికెన్ బిర్యానీని ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇలా చేస్తే అన్నం అనేది పొడి పొడిగా ఉంటుంది. అలాగే పిడికెడు తినే వాళ్ళు కూడా కంచాలు కంచాలు లాగించేస్తారు, మరి అంత కమ్మగా ఉంటుంది. లేట్ చేయకుండా ఫస్ట్ అయితే ఈ బిర్యానీ తయారు చేసుకోవడానికి ఒక బౌల్లోకి రెండు కప్పుల దాకా బాస్మతి రైస్ వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో నార్మల్ రైస్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు పోసుకొని ఈ బాస్మతి రైస్ని రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత తిరిగి ఇదే బియ్యంలోకి నిండా మునిగే వరకు వాటర్ వేసుకొని నెక్స్ట్ ఇప్పుడు ఈ బౌల్ పైన మూత పెట్టి ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి బియ్యం అనేది ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు బిర్యానీలోకి ఇక్కడ నేను అర కేజీ చికెన్ని తీసుకొని మీడియం సైజ్ ముక్కల్లా కొట్టించుకున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ దాకా బిర్యానీ మసాలా, ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే కలర్ కోసం చిటికెడంత పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న కప్పు దాకా కమ్మని పెరుగును వేసుకోవాలండి. పెరుగు అనేది పుల్లగా ఉంటే టేస్టీగా ఉండదు. ఆ తర్వాత ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఆ తర్వాత అరదబ్బ దాకా నిమ్మకాయ రసాన్ని, నెక్స్ట్ ఇందులోకి నాలుగైదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని కూడా వేసుకొని ఇప్పుడు ఈ మసాలాలు మొత్తం కూడా చికెన్కి పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. ప్రతి ముక్కకి మసాలా పట్టేటట్లు రుద్దుతూ బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మసాలాలు మొత్తం కూడా చికెన్కి పట్టించాక ఈ చికెన్ పైన మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఫస్ట్ ఇలా బియ్యాన్ని నానబెట్టుకుని చికెన్ని మ్యారినేట్ చేసుకుంటే సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనం బిర్యానీ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని కూడా వేస్తున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. నూనె నెయ్యి హీట్ అయిన తర్వాత బిర్యానీ హోల్ గరం మసాలా, రెండు బిర్యానీ ఆకులు, నెక్స్ట్ ఇందులోకి ఒక చిన్న టేబుల్ స్పూన్ దాకా సోంపు వేస్తున్నానండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ దినుసులన్నీ కూడా కొంచెం వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఒక కప్పు దాకా సన్నగా పొడువుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, ఐదారు పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ మొత్తాన్ని కూడా మీడియం ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయ ముక్కలు అనేది ఇలా ఎర్రగా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత బాగా పండినటువంటి ఒక మూడు టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ టమాటా ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి.
చూడండి, ఒక నిమిషం తర్వాత మనకి టమాటో ముక్కలు అనేది ఇలా సాఫ్ట్గా మగ్గుతాయండి. ఇలా మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం కలిపి పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ని వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం పుదీనాకుల్ని కూడా వేసేసుకొని ఈ చికెన్ మొత్తం కూడా తాలింపులో కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ కుక్కర్ గిన్నెకి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. రెండు విజిల్స్ వస్తే మాత్రం చికెన్ అనేది చాలా సాఫ్ట్గా ఉడుకుతుందండి, చిదురైపోతుంది. ఒక విజిల్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా తీసేసి ఇప్పుడు చికెన్ మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకున్నట్లయితే మనకి చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అయ్యాయి కదండి. ఒక నిమిషం వరకు మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఆ వాటర్ మొత్తం కూడా చికెన్లో ఇనికిపోయేంత వరకు ఉడికించుకోండి. ఇలా చికెన్లో వాటర్ ఇనికిపోయాక మనం నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ వేసుకొని నిదానంగా చికెన్లో కలిసేటట్లు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం రెండు కప్పుల బియ్యం వేసుకున్నాం కాబట్టి రెండు కప్పుల బియ్యానికి ఇక్కడ నేను రెండు కప్పుల దాకా వాటర్ వేస్తున్నానండి. కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు నీళ్లు సరిపోతాయండి. అదే మీరు నార్మల్ రైస్ వేసుకున్నట్లయితే ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల దాకా నీళ్లు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మరలా కుక్కర్ గిన్నె మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా తీసేసి మూత తీసి చూసినట్లయితే మనకి గుమగుమలాడే చికెన్ బిర్యానీ తయారైందండి. ఇక్కడ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా మనకి చికెన్ బిర్యానీ అనేది పొడి పొడిగా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఈ బిర్యానీని ఒక ఇరవై నిమిషాల వరకు పక్కన పెట్టేసి ఆ తర్వాత అంత కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకున్నట్లయితే మనకి రైస్ అనేది పొడి పొడిగా వచ్చింది కదండి. మనకి చికెన్ ముక్క కూడా సాఫ్ట్గా ఉడికిపోతుందన్నమాట. సో మరి ఫ్రెండ్స్, ఈ పద్ధతిలో ఒకసారి మీరు చికెన్ బిర్యానీ ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చి తీరుతుంది. సో మరి ఫ్రెండ్స్, ఈ బిర్యానీ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ, వెరైటీ, హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.